మోడీ రాబోతున్నారు ఏపీకి, అది కూడా ఒక సుడిగాలి పర్యటన. కేవలం 3 చోట్ల మాత్రమే భారీ బహిరంగ సభలు నిర్వహించడానికి సిద్ధమవుతున్నారు. తిరుపతి, నరసాపురం, అనకాపల్లి. దాదాపుగా ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం కవర్ చేసేయాలనే ఆలోచన. అయితే ఇక్కడ ఆయన వస్తే భలే కిక్ ఉంటుంది అని భావిస్తోంది తెలుగుదేశం, Janasena. ఎందుకంటే ప్రధానమంత్రి మరొకసారి అధికారంలోకి రాబోతున్న ప్రధానమంత్రి, ఎందుకంటే కేంద్రంలో ఇంకా ఐఎన్డీఏ కూటమి అంత బలంగా లేని నేపథ్యంలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ నాయకత్వం ఇంకా వర్కౌట్ అవుతుందా లేదా అంటే ఇప్పుడైతే వదులుకోక తప్పదు అనేది చాలామంది విశ్లేషకులు, సర్వేలు చెబుతున్నమాట. ఇటువంటి నేపథ్యంలో మోడీ లాంటి వ్యక్తి కనుక పక్కనుంటే కేంద్రం సపోర్టు తమకు పూర్తిగా ఉంది అని చెప్పి భావించే అవకాశం ఉంటుంది ప్రజలందరూ కూడా. కానీ అంత పట్టించుకుంటారా లేదా అనేది, ఎందుకంటే కేంద్రంలో ఎవరు అధికారులు ఉంటే మాకేంటి, మాకు పథకాలు వస్తున్నాయా లేదా అనేది పల్లి ప్రజలు ఎక్కువగా ఆలోచిస్తారు. ఇటువంటి నేపథ్యంలో నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్ మీద అంటే భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తుందా లేదా, లేదంటే కేవలం ఏదో పొత్తు పెట్టుకున్నాం కాబట్టి వీళ్ళతో కలవాలని మాత్రమే వస్తున్నారు. ప్రధానంగా స్టీల్ ప్లాంట్ వ్యవహారంలో ప్రైవేటీకరణకు సంబంధించి కానీ, లేదంటే ప్రత్యేక హోదాకు సంబంధించి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలకు సంబంధించి కానీ, పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి సంబంధించి కానీ ఏదైనా మాట్లాడతారా ఈ 3 వేదికల మీద అంటే ఖచ్చితంగా వాటి ప్రస్తావన లేకపోవచ్చు. కాకపోతే వాళ్ళు చేసినవి, ఇంతవరకు చేసినవి పారిశ్రామిక వాడల అభివృద్ధి కానీ, జాతీయ రహదారుల అభివృద్ధి కానీ, కేంద్రం ఏ నిధులు ఇచ్చింది, ఎటువంటి ఇప్పుడు పథకాల్లో కేంద్ర భాగస్వామ్యం ఉంది అనేది అయితే ఖచ్చితంగా పంచుకునే అవకాశం ఉంటుంది. దాని ఎఫెక్ట్ ప్రజల నుంచి ఎంతవరకు ఉంటుంది కేంద్ర ప్రభుత్వం మీద, బీజేపీ మీద, కూటమి మీద అనేది చూడాల్సిన అంశం.